నమస్తే మిత్రులారా, ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. గురుకులాలలో వన్ is to వన్కు సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మార్చి నాలుగో తారీఖు మీ అందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇవ్వబోతున్నారు ఎల్బీ స్టేడియంలో. కాబట్టి ఇక్కడ distribution of appointment orders at L B Stadium, allotment of duties to certain staff members. Okay, minority గురుకులంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే స్టాఫ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా డ్యూటీలు అనేటువంటిది వేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి కన్ఫామ్గా మన అందరికీ కూడా తప్పకుండా నాలుగో తారీఖు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది ఇవ్వబోతున్నారు అనేటువంటిది కన్ఫామ్ అయిపోయింది. అదే రకంగా సార్ మాకు కాల్ రాలేదు, సార్ మాకు మెసేజ్ రాలేదని మీరు అడుగుతారు తప్పకుండా. కానీ రేపటిలోగా మెసేజ్లు రావచ్చు, రేపటిలోగా కాల్స్ కూడా రావచ్చు. లేకుంటే మనకు ఏది రాకున్నా వెబ్ నోట్ అయినా ట్రిప్ సొసైటీ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే డిఎల్గా, జేఎల్గా, పీజీటీగా, టీజీటీగా సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరు కూడా మరొక్కసారి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. వీలైతే మీ మార్క్స్ కామెంట్ చేయండి మిత్రులారా, చాలామంది తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా మీరు ఈ క్షణం అనేటువంటిది మీరు ఎంతో కష్టపడ్డారు. అసలుకి మీ కష్టం అనేటువంటిది ప్రతిఫలం దక్కుతున్నటువంటి వేళ, మీ అందరి మనసు పులకరించినటువంటి వేళ తప్పకుండా మీరు ఎంతో కష్టపడ్డారు. అసలు అర్ధాకలితోటి చదివినటువంటి రాత్రులు గడిపారు. అలాంటి వ్యక్తి యొక్క ఫలితం అనేటువంటిది రాబోతున్నది. కాబట్టి అలాంటి ఫలితాన్ని అందుకోబోతున్న మా యొక్క నిరుద్యోగ అభ్యర్థులకు అందరికీ కూడా ఒకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, అదే రకంగా నువ్వు చదివినటువంటి, నువ్వు కష్టపడేటువంటి అవన్నీ కూడా తీపి జ్ఞాపకాలుగా మారిపోయినాయి, మారబోతున్నాయి. కాబట్టి అలాంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకోబోతున్న మీ అందరు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. మీకు సర్వీస్ మ్యాటర్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ తప్పకుండా తీర్చడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా నాలుగో తారీఖు ఉండడానికి అవకాశం అయితే ninety nine point nine percentage ఉంది. సో ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీకు సమాచారం అందించడమే నా యొక్క లక్ష్యం. కాబట్టి thanks for watching. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్, సీ you.